అదిగో వారే మిస్టర్ అండ్ మిస్టర్స్ కోటేశ్వరరావు గారు. కొత్త హ్యుండై కారు కొన్న సందర్భంగా పార్కు మిత్రులందరికీ విందు వారాహిలో ఇస్తున్నారు. అక్కడ మన senior citizens హడావిడి చూద్దాం రండి.
చెప్పేశాను.
వచ్చే టైం పడుతుంది.
ఏంటి కామేశ్వరరావు గారు అది కామన్ మ్యాన్
ప్లేన్ రవ్వలు ఒక నాలుగు ప్లేన్ రవ్వ బదులు ఇంకోటి ఉల్లి రవ్వే రెండే చాలు. ప్లేన్ రవ్వ ఆ రెండు ఉల్లి రవ్వలు వేయించండి. ఆల్రెడీ తినేసారు. ఇంకో రెండు ఉల్లి రవ్వలు వేసి
ఫ్యాక్టరీ బజార్స్ వస్తుంది.
బాబు రెండా ఒకటా? సింగిల్ అని చెప్పండి.
Common man, oh common man
ఏ, మేము పడుతున్నామా లేదా?
కాదు కాదు, హీరో ఆఫ్ the function చెప్పాడు కదా. కాదు మరి ఫోకసింగ్ ఇటు ఉండాలి కదా.
అందరికీ నమస్కారం. గాంధీ పార్క్ తాలూకు మెంబర్స్, సీనియర్ సిటిజన్స్, వ్యవస్థని సంస్థని మార్చగల శక్తియుక్తులు కలిగిన వ్యక్తులు అందరూ సమావేశమై ఈరోజు ఒక కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేయడానికి సాయి వారాహి ఫ్రూట్స్కి అటెండ్ అయ్యాం. ఏ సందర్భంలో అటెండ్ అయ్యాం? మనలో ఆప్తుడు, ఆత్మీయుడు, అంత శక్తియుక్తులు ఉన్నాడు. కారు కొనుక్కున్న సందర్భంలో, ఆయన ఇన్వైట్ చేసిన సందర్భంలో గాంధీ పార్క్ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ అటెండ్ అయ్యారు. దీని తాలూకు ముఖ్యులు, ప్రెసిడెంటు, సెక్రటరీ, సభ్యులు అందరూ అటెండ్ అయినటువంటి ఈ సందర్భంలో గాంధీ పార్క్లో ఉండేటువంటి విశిష్టత, ప్రత్యేకత అనేటువంటిది ఈ సాయి వారాహి ఫుడ్స్లో చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఉండేటువంటి మా మిత్రుడు, ఆయన స్కిల్ వ్యక్తి, ఆయనలో ఉండేటువంటి ప్రతిభా సామర్థ్యాలు వెలికిపుచ్చుకోవడానికి కావాల్సిన వ్యక్తిని మేము చూపించి అందరూ ఉండాలనే కోరిక ఆయనకున్న, అందరూ లేకపోయినా పర్వాలేదు మీరు తీయండి అని చెప్పి చెప్పినటువంటి సందర్భంలో ఏకే రావు గారు తాలూకు విశిష్టతని ఆయన బర్త్డే సందర్భంలో చెప్పాం. ఇప్పుడు కూడా ఆయనలో ప్రత్యేకత ఉంది, విశ్లేషణ ఉంది, ఆలోచన ఉంది, వ్యక్తిత్వం ఉంది, నలుగురిని శక్తియుక్తులుగా చేయగలిగిన సమర్థ ఉంది. అటువంటి వ్యక్తి పిలిస్తే ఎవరైనా అటెండ్ అవుతారు. ఆ అటెండెన్స్లో ఉండేటువంటి ప్రత్యేకత ఈ సాయి వారాహి ఫుడ్స్లో కనిపిస్తున్నటువంటి కోలాహలం, సందడి, ఆనందం, ఉత్సాహం అది గాంధీ పార్క్ సభ్యులు రావడంతోనే వచ్చిందనే విషయాన్ని నానుడిగా ఉంటుంది. ఇదివరకు ఎన్నో పర్యాయాలు ఈ సారావా సాయి వారాహి ఫుడ్స్కి వచ్చిన ఈ సందర్భంలో మా తాలూకా కామన్ మ్యాను, ఆయన తాలూకా ఛానల్స్, సంస్కృతి సాంప్రదాయాల్ని దృష్టిలో పెట్టుకొని సమాజాన్ని ఉర్రూతలూగిస్తూ, సమాజానికి తన తాలూకా సందేశాన్ని ఇస్తూ, సమాజంలో ఉండేటువంటి వ్యక్తుల్ని మౌనం చేస్తూ ఒక మంచి సాంప్రదాయం సృష్టించినటువంటి మన వ్యక్తి మన Bhaskar Patnaik కామన్ మ్యాన్ అనేటువంటి ఈ ఛానల్ని అందరూ సద చూడండి, సందర్శించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆయన ఎంకరేజ్ చేయండి. ఆయన తాలూ ఎంకరేజ్మెంటే మన తాలూకా గాంధీ పార్క్ తాలూకా ప్రత్యేకత, విశేష.
మీరిద్దరు ఫ్రెండ్స్. లేట్ కమార్.
చిన్నగా వస్తాను నన్ను
కాదు, ఆయన ఏడి? కాదు, పార్టీ ఇచ్చిన ఆయన కనబడట్లేదు ఇందులో. పార్టీ ఇచ్చిన ఆయన ఆయన మన కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు కనబడట్లేదు.
తీసారా మమ్మల్ని? తీసారా మమ్మల్ని తీసారా లేదా?
ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. కాదు, ఆ పార్టీ ఇచ్చిన ఆయన ఎక్కడ రావట్లేదు ఇందులో. కారు రావట్లేదు ఆ పక్క.
నేను లేకపోతే మొత్తం వీడియో డిలీట్ చేసేస్తాను అంతే. ఉన్నానా లేదా?
తెలియలేదండి మీకు.
ఏది అక్కడ అక్కడ ఉంటాను, మళ్ళీ చూడండి.
ఆ హోస్ట్ పక్కన ఉండండి.
ఎక్కడ ఉన్నా?
ఈ అందరూ ఎన్నో కార్లు కొంటూ ఉంటారు. ఆ మాటకి వస్తే మన కోటేశ్వరరావు గారు కూడా రెండు మూడు కార్లు మార్చే ఉంటారు. కానీ ఆ ఆనందాన్ని అందరితో పంచుకోవాలన్న అభిలాష ఉంది చూశారు, అది నిజంగా అభినందనీయం. Thank you Mister and Missus Koteswararao గారు. God bless your family. Senior citizens of U D A park.